హలో అందరికీ, welcome back to my channel Yashaswini embroidery works. ఈ వీడియో వచ్చేసి జస్ట్ వన్ మినిట్ వీడియో, అంటే ఒకటే డిజైన్ అనే వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి, మంచి green and pink colour combination. ఇది పింక్ కూడా లైట్ బేబీ పింక్ లా ఉంది. ఈ డిజైన్ వచ్చేసి పెళ్లి కూతురుకు చేసిన design, but one day before ఫార్మాలిటీస్కి చేయించుకున్నారన్నమాట. ఇది నైట్ వేర్ కాబట్టి నేను దీంట్లో జర్కన్ స్టోన్స్ అండ్ టిక్లీ రౌండ్ స్టోన్స్ ఇట్లాంటివి స్టిచ్ చేశాను, ఎందుకంటే మూవ్ అవుతున్నప్పుడు షైనీగా ఉంటుంది అని చెప్పేసి. సో ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఉంది. వీడియోల కన్నా రియల్గా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది ఎట్లా షైనీ అవుతుందో, అదంతా జర్కన్ స్టోన్స్ అనమాట. అండ్ హ్యాండ్కి ఇలా బీడ్స్ కూడా వేసేసాను. ఈ డిజైన్కి నాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చినాయి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.